నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా పిఠాపురం పిఠాపురం అనేది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం. అయితే ప్రపంచం మొత్తం కళ్ళెత్తి ఈ నియోజకవర్గం వైపు చూసేలా పవన్ కళ్యాణ్ గారు చేస్తూ ఉన్నారు. పదే పదే అక్కడ కుల వివక్ష బయటపడుతూనే ఉంది. అయితే ఇప్పుడు బయటపడ్డటువంటి కుల వివక్ష చుండూరు తరహా కుల వివక్ష. అది ఏ విధమైనటువంటి కుల వివక్ష, ఎంత తీవ్ర స్థాయిలో ఉందనేది నేను మీకు వినిపిస్తాను. వినిపించి విశ్లేషణ చేసిన తర్వాత ప్రేక్షకులే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక మాటని నోట్ చేసి పెట్టుకోండి. నోట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ మాటనే అండర్లైన్ చేసి పెట్టుకోండి. నిజం మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు. అదే సందర్భంలో ఏ పార్టీకి వ్యతిరేకమైనటువంటి మీడియా కూడా కాదు. ఉన్నది ఉన్నట్టుగా నిజాలను మాత్రమే చెప్తాము. నిజాలను మాత్రమే చూడాలి, వినాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వీడియోను చూసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఒకసారి పిల్లలు ఏం మాట్లాడుతున్నారో వినండి. వీళ్ళు స్కూల్కి స్కూల్కి వెళుతున్నటువంటి పిల్లలు, దాదాపుగా పదేళ్ళు, పన్నెండేళ్ళు, పదమూడేళ్ల వయసు లోపున్నటువంటి పిల్లలు, లేదా పద్నాలుగేళ్ళు, ఇలాంటి పిల్లలు ఏ విధంగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారో ఒకసారి మీరు వినండి. విన్న తర్వాత పవన్ కళ్యాణ్ గారు గతంలో ఏ విధంగా కులాల గురించి స్పందించారో కూడా నేను మీకు వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను.
నేను ఇలా జడ్పీహెచ్ఎస్ స్కూల్ ఎండపల్లిలో చదువుతున్నాను.
ఓకే,
నేను సిక్స్ ఆరో తరగతి చదువుతున్నాను. నా రోల్ నెంబర్ వన్. అయితే హెచ్ఎం సార్ కొన్ని రోజుల నుంచి ఇలా నడుపుతున్నారు. ఏంటంటే కుర్ర కుర్రోళ్ళు ఎస్సీపేట ఏం పీకలేరు, మాల జాతి ఏం పీకలేరు అంటారు. శ్రీనివాస్ సార్
ఎండపల్లి అంట, జడ్పిహెచ్ఎస్ హై స్కూల్ అంట, హెచ్ఎం సార్ అంటున్నారంట, మాలపేట కుర్రోళ్ళు ఏం పీకలేరు, ఏం పీక, మరి ఆ వార్డ్స్ ఎందుకు వాడుతున్నారో నాకైతే అర్థం కాదు. కానీ ఇంకేమంటున్నాడు చూడండి.
ఏమో ఇలా మీ ఏం ఎస్ఓలు ఏం కాదు, మీరు ఏమన్నా పెద్ద పుడింగ్లు అనుకుంటున్నారా, ఎస్ ఎస్ఓలు అంటే ఎవరు భయపడరు అని శ్రీనివాస్ సార్ అంటున్నారు. మాకు ఈ ఇద్దరు హెచ్ఎం సార్లు వద్దు, మాకు మేము స్కూల్కి రావాలనుకుంటలేదు అసలు. ఇలాగా మా కొన్ని.
ఆ పిల్లలు ఆ పిల్లలు ఆరవ తరగతి, ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి చదువుతున్నటువంటి పిల్లలు, ఎస్సీ కాలనీకి సంబంధించినటువంటి పిల్లలు, మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పిల్లలందరూ వరుసగా కూర్చొని ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నటువంటి మాటలు. ఈ వయసులో వాళ్ళ మనసుల్లోకి కులాన్ని చొప్పింపజేసి కులాన్ని కించపరుస్తూ మీరు ఎస్సీలు, మీరు మాలలు, మీ గతి ఇంతే అని మాట్లాడుతూ మీరు ఏం పీకలేరంటాడా ఒక హెచ్ఎం గారు, ఒక హెడ్ మాస్టర్ గారు? అయ్యా, నేను అడుగుతున్నా హెడ్ మాస్టర్ గారిని, అతని పేరేంటో నాకు సరిగ్గా అర్థం కాలేదు, కానీ నేను అడుగుతున్నా, మీరు ఈ రోజున మీరు ఈ రోజున ఈ భారతదేశంలో విద్య అనేది, విద్యని బోధించడం కానీ అభ్యసించడం కానీ రెండూ కూడా బాపనోళ్ళే చేసేటోళ్ళు, బ్రాహ్మణులకే సొంతమని. అలాంటి దశ దగ్గర నుంచి ఈరోజు శూద్రులైనా, అది రెడ్డైనా, కమ్మైనా, కాపైనా, వెలమైనా, దొరైనా, మాలైనా, మాదిగైనా, ఎరికలైనా, యానాదలైనా, సాకలోళ్ళైనా, గౌళ్ళోళ్ళైనా, మంగళోళ్ళైనా, ఎవరైనా సరే వీళ్ళందరూ కూడా ఈ రోజున విద్యను అభ్యసించుకొని విద్యను బోధించేటువంటి హక్కు ఇచ్చింది ఎవరయ్యా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దళిత కమ్యూనిటీకి సంబంధించినటువంటి బిడ్డ. అంటరాని పెనుమంటల్లో నుంచి ఎగసపడ్డటువంటి ఒక జ్వాలా కణము ఒక పెద్ద పెనుమంటగా మారి ఈ భారతదేశానికి సుందరమైనటువంటి రాజ్యాంగాన్ని ఇస్తే ఆ రాజ్యాంగబద్ధంగా మీరు ఈ రోజున ఉపాధ్యాయులు అయ్యారనేది మర్చిపోకండి. గురువుల స్థానంలో ఉన్నటువంటి మీరు మాట్లాడవలసినటువంటి మాటలు కావి అవి. మా పరిస్థితులు సరిగా లేవు, కానీ మాకు అంత ఆర్థిక పరిస్థితులు ఉంటే ఖచ్చితంగా ఆ పిఠాపురం నియోజకవర్గానికి వెళ్ళి ఆ స్కూల్ నుంచి గ్రౌండ్ రిపోర్ట్ ఇచ్చేవాడిని. అంత దూరం అంటే వెయ్యి ప్రయాసాలకు ఓర్చలేక నేను వీడియో చేస్తున్నా, లేకపోతే అక్కడికి వెళ్ళి గ్రౌండ్ రిపోర్ట్ ఇచ్చేవాడిని. ఇంకేమంటున్నాడు చూడండి, ఇంకో స్టూడెంట్ ఏం మాట్లాడుతున్నాడు చూడండి.
నుంచి ఇలాగా జరిపిస్తున్నారు. ప్రతిసారి మీ జాతి ఎంతేనేట్రా, మీ ఏదో జాతి అని తిడుతున్నారు.
బా
అలాగే
ఆడెవడో కానీ ఆడెవడో కానీ అరే ఈ ఈ జాతులు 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 కులాలు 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 అని ఈ కులాల కొంపులో కొట్టుకుపోయేటువంటి వెధవ సన్నాసులు మీరు ఉపాధ్యాయులుగా ఎలా పనికొస్తారా? మీరు ఉపాధ్యాయులుగా మీ జాతులు ఇంతే ఏంటి? ఏం తెలుసురా మీకు ఈ జాతుల గురించి? ఏం తెలుసు ఈ జాతుల గురించి? ఏం తెలుసు ఈ జాతులు గొప్పతనం గురించి? ఏం తెలుసు? ఈ ప్రపంచానికి నాగరికత నేర్పినటువంటి జాతులు రా ఇవి. ఈ జాతుల గురించి మీకు ఏం తెలిసి మాట్లాడుతున్నారు? మల్లయోధులు పుట్టినటువంటి జాతులు రా ఇవి. ఈ జాతుల గురించి మీకు ఏం తెలుసు? ఈ భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి జాతులు రా ఇవి. ఈ జాతులకు సంబంధించినటువంటి బిడ్డల యొక్క విగ్రహాలు ప్రపంచ దేశాల్లో పెట్టుకుంటున్నారా? అది ఈ జాతుల యొక్క గొప్పతనం. ఏం తెలుసు మీరు ఈ జాతులు ఈ జాతులు అంటే ఏమనుకుంటున్నారా మీరు ఈ జాతులు?
చిన్నపిల్లలు ఎస్సీలు, మీ ఎస్సీలు ఏం చేయలేదు, ఎస్సీలు భయపడి రోజులు పడి ఎస్సీలు ఏమన్నా పెద్ద పుడింగ్లు అనుకున్నారా అని తిట్టారు. మా ఎగ్జామ్ సార్ అయితే అసలు బాగోదని ఆడపిల్లల్ని చెడ్డగా ఎదుగుతున్నాయని మా మా చెల్లెని గేది వసే గీసి ఎలా మా మమ్మల్ని పని చేయించుకుని మా తల్లిదండ్రులు వస్తాము ఏ పని చేస్తలేదు.
నాకు నాకు ఇంకా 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 అవి వినాలన్నా కూడా ఆ పిల్లలు మాట్లాడుతుంటే వాళ్ళు మాట్లాడుతుంటే నాకు బ్లడ్ బాయిల్ అయిపోతుంది. ఇంకా వినాలి. ఆడపిల్లల్ని పంది అంటాడంట, గాడిద అంటాడంట. ఏం ఏం ఒళ్ళు ఎలా ఉంది, ఒళ్ళు ఎలా పడుతుంది? నేను ప్రముఖంగా మాట్లాడుతున్నా, కొంతమంది కొంతమంది అందరూ అంటలేదు కానీ కొంతమంది ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి ఉపాధ్యాయ ఉద్యోగాల్లో పర్టికులర్గా వీళ్ళు పొడిచేది పీకేది ఏముండదు స్కూళ్ళల్లో. వచ్చి నిద్రపోయి జీతాలు తీసుకునేటువంటి ఈ పనికి మాలిన వెధవలు విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పి రేపటి భావితరాన్ని నిర్మించవలసినటువంటి వీళ్ళు, గురువుల స్థానంలో ఉన్నటువంటి వీళ్ళు బోధించేటువంటి బోధలు ఇవా? వీళ్ళు నేర్పేటువంటి విద్యలు ఇవా? కుల చిచ్చులు రేపుతారా? కులాలను కించపరుస్తారా? ఎవరైతే నేను అంటున్నా పవన్ కళ్యాణ్ గారు, ఈ ఘటన పైన ఇమీడియట్గా మీరు చర్యలు తీసుకోవాలి. ఎన్నిసార్లు తప్పించుకొని తిరుగుతారు? మీ గ్రామం, మీ నియోజకవర్గంలో మీ నియోజకవర్గంలో మీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తుల ఇళ్ళకి కరెంటు పని చేయడానికి మీ జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఒక మాల కార్యకర్తలు వెళ్ళి పనిచేస్తే కరెంట్ షాక్తో చనిపోతే అతనికి న్యాయం చేయాలని నిరసన తెలియజేస్తే ఆ మాల ప్యాటర్న్ మొత్తాన్ని వెలివేశారు. అప్పుడు మీరు స్పందించాలా?
ఇప్పుడు మళ్ళా స్కూల్లోకి వ్యాపించింది. మీరు అప్పుడు స్పందించకపోవడం వల్ల ఇప్పుడు కులం అనేది డైరెక్ట్గా స్కూల్లోకి వెళ్ళి విద్యార్థుల్ని ఈ రోజున బయట కూర్చోబెట్టేటువంటి పరిస్థితికి వచ్చింది. వాళ్ళు మీడియాలో మాట్లాడుతున్నారు. చిన్నపిల్లలకి ఎవరు నేర్పుతో మాట్లాడరండి. వాళ్ళ మాటలు మీరు గమనించండి, కావాలంటే ఎంత స్పష్టంగా ఉన్నాయో గమనించండి. ఒక బాధితుడు మాటలు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా వాళ్ళ మాటలు ఉన్నాయి. బాధను పడ్డారు కాబట్టి, అవమానాన్ని పడ్డారు కాబట్టి వాళ్ళ మాటలు ఆ విధంగా ఉన్నాయి. అంటే ఎవడైతే పాఠాలు బోధిస్తున్నాడో వాడికి వాళ్ళు స్కూలుకు వచ్చి చదువుకోవటం కూడా ఇబ్బందిగా మారింది. అయితే అయితే అతని మీద ఏం చర్యలు తీసుకోవాలనేది నేను చెప్పే ముందు ఒక్కసారి ఇదే పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు నోరు మూసుకొని కూర్చున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయన అధికారంలోకి రాకముందు ఆయన అధికారంలోకి రాకముందు ఎస్సీ కమ్యూనిటీస్ గురించి ఏమని మాట్లాడాడో ఒక్కసారి మీకు వినిపిస్తాను, వినండి.
ఎస్సీ కులాల పేరు మీద తిట్టి కులం పేరు మీద తిడుతుంటే మీకు పౌరుషం రాదా? నాకు వచ్చింది పౌరుషం, నాకు ఆవేదన వచ్చింది, నాకు కోపం వచ్చింది, మీకు రాదా? ఏ ఎందుకు రాదు మీకు? ఊడిగం చేస్తున్నారా వారికి? మీ పౌరుషం రాదా? నాకు
ఎస్సీ కులాల పేరు మీద తిడితే మీకు కోపం రాదా? మీకు కోపం రాదా? నాకు వచ్చింది కోపం, మీకెందుకు రాదు? ఊడిగం చేస్తున్నారా మీరు అన్నారు. నేను అంటున్నా ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని ఎవరి కింద ఊడిగం చేస్తున్నారు మీరు? చంద్రబాబు నాయుడు గారి కింద ఊడిగం చేస్తున్నారా? లోకేష్ గారి కింద ఊడిగం చేస్తున్నారా? నరేంద్ర మోడీ గారి కింద ఊడిగం చేస్తున్నారా? ఎవడి కింద ఊడిగం చేస్తూ మీరు ఈ రోజున మీ సొంత నియోజకవర్గంలో ఘటన వెంట సంఘటన వెంట సంఘటన జరుగుతూ ఉంటే, కడాన స్కూల్ పిల్లల దగ్గర కూడా కుల వివక్ష వస్తే, ఆ పాఠాలు బోధిస్తున్నటువంటి ఉపాధ్యాయులే కుల వివక్షను చూపిస్తే ఇప్పుడు ఎక్కడ మీరు అడుగులకు మడుగులెత్తుతున్నారు? ఎవడి కింద బానిసల్లాగా ఉన్నారు? ఎన్నికలకు ముందు వచ్చినటువంటి కోపము, ఆవేశము, ఆవేదన, బాధ ఇప్పుడు ఏమైపోయినవి? ఎందుకు రావటం లేదు? ఎస్సీ కులాల పేర్లతో తిట్టారు, తిట్టారని చెప్పేసి పసి బిడ్డలు చెప్తున్నారు. మరి పసి బిడ్డలు చెప్తుంటే ఆ ఆవేశం ఏమైపోయింది? ఎక్కడికి పోయారంటే మీకు అధికారాలు కట్టబెడితే, మీకు ఓట్లేస్తే, ఓట్లేసి గద్దెనెక్కించి కూర్చోబెడితే ఒక్క చోటు కూడా ఎమ్మెల్యేగా గెలవలేని మిమ్మల్ని, రెండు చోట్ల పోటీ చేస్తే ఒక్క చోటు కూడా ఎమ్మెల్యేగా గెలవలేని మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి గెలిపిస్తే ఈ రోజున మీరు ఒక్క మాట పెదవి విప్పి మాట్లాడటం లేదు. మీ నియోజకవర్గం కాబట్టి మిమ్మల్ని మాట్లాడుతున్నా నేను. ఇంకేమన్నాడు చూడండి, అప్పుడు గెలవక ముందు ఇంకేమన్నాడు చూడండి.
ఆవేదన కలిగింది, అందుకు నేను అంత బలంగా మాట్లాడాను. ఓటమి వస్తుందో గెలుపు వస్తుందో ఎవరికి ఎరుక, పోరాటం చేయడమే నాకు ఎరుక, ఇంకేమి తెలియదు నాకు.
అబ్బా అబ్బా ఏమైంది ఏమైంది మరి ఏమైంది మరి? పోరాటం చేయడమే మీకు ఎరుక. ఆవేదన వచ్చింది మీకు, బాధ వచ్చింది మీకు, ఆవేశం వచ్చింది మీకు. మరి మీ సొంత నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఈ ఘటన మీద ఎంత ఆవేశం రావాలి, ఎంత ఆవేదన రావాలి? మరి ఎందుకు రావటం లేదో పిఠాపురంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మీరు సమాధానం చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఈ జాతులని, ఈ కమ్యూనిటీలకు సంబంధించినటువంటి ఓటు బ్యాంకుని ఏ విధంగా వాడుకున్నారు ఇప్పటికైనా దళిత సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు గ్రహించండి.
వరుస సంఘటనలు వరుస సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. పర్టికులర్గా ఒక ఉప ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గంలో పదే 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 జరుగుతున్నాయంటే మీరు వీటిని ప్రేరేపిస్తున్నట్టు మేము భావించాలా? మీకు తెలిసే ఇవి జరుగుతున్నట్టు మేము భావించాలా? లేదా మీరు తెలిసి కూడా కళ్ళబుల్లి కబుర్లు చెప్పుకుంటూ ఇవి మీ కంటికి కనపడనట్టు చెవులకు వినపడనట్టు నటిస్తున్నారా? పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పకపోతే గతాన్ని విస్మరించిన వాడు చరిత్రను నిర్మించలేడు. మీ గతాన్ని మీరు మర్చిపోవద్దు. మీరు రెండు చోట్ల పోటీ చేస్తే రెండు చోట్ల ఓడిపోయినటువంటి ఆ రోజుని మర్చిపోవద్దు. మీరు ఈ అంశాల మీద స్పందించకుండా ఎవడైతే నిందితుడు ఉన్నాడో వాడిని ఖచ్చితంగా శిక్ష వెయ్యకోకుండా మీరు గనక ముందుకెళితే మిమ్మల్ని మళ్ళా మేము గతంలోకి తీసుకెళ్తామని చెప్పేసి చెప్తూ, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోటి మంది మాలామాదిగలు ఉన్నారు. ఈ కోటి మంది మాలామాదిగల యొక్క సత్తా ఏంటో కూడా మీకు మేము ఖచ్చితంగా చూపిస్తాం. ఇక హోమ్ మినిస్టర్ గారు, హోంశాఖ మంత్రి గారు, హోంశాఖ మంత్రి గారు ఈ దళితుల మీద ఎన్ని అఘాయిత్యాలు జరుగుతున్నా, ఎన్ని దారుణాలు జరుగుతున్నా, ఎన్ని చోట్ల కొట్టినా, ఎన్ని చోట్ల కులం పేరు పెట్టి దూషించినా, ఎన్ని ప్రత్యక్ష సాక్ష్యాలు ఉన్నా, ఎన్ని చోట్ల ముఖాల మీద ఉమ్ములు వేసినా, ఎన్ని చోట్ల మూత్రాలు దాయించినా, ఎన్ని చోట్ల చచ్చిపోయేలాగా చేసినా, ఎన్ని చోట్ల ఆత్మహత్యలు చేసుకునే విధంగా చేసినా, ఎన్ని చోట్ల చంపినా కానీ పెదవి విప్పి మాట్లాడు. వాళ్ళ రాజకీయ అవసరాల కోసం చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఏదైనా స్క్రిప్ట్ ఇస్తే సంబంధం లేని అంశాలు కూడా మాట్లాడతారు మేడం గారు. కానీ సొంత శాఖకు సంబంధించి దళితులకి ఇన్ని అన్యాయాలు జరుగుతుంటే, కులం పేరుతోటి ఇంత వివక్ష జరుగుతుంటే, ఇన్ని దారుణాలు జరుగుతుంటే ఒక్క అంశంలో కూడా స్పందించటం లేదు, ఒక్క అంశంలో కూడా స్పందించటం లేదు. మరి స్పందించినటువంటి హోమ్ మినిస్టర్ గారు మనకు అవసరమా? ఒకసారి ఆలోచించండి. నేను మళ్ళా చెప్తున్నా, మాలల్లో ఉన్నటువంటి కుల సంఘాలన్నింటికి కూడా, మాలల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నింటికి కూడా, అట్ the same time మాదిగల్లో ఉన్నటువంటి కుల సంఘాలన్నింటికి కూడా, ఎంటైర్ ఎస్సీ కమ్యూనిటీలో ఉన్నటువంటి సంఘాలన్నింటికి కానీ, రాజకీయ పార్టీలు చిన్న చిన్న పార్టీలు పెట్టుకొని నడుపుతున్న అందరికి కానీ నేను చెప్తున్నా, నేను అనేది ఒకటే, మీరు ఎన్నాళ్ళు ఇంకొకళ్ళ జెండా మోసినా, ఎన్నాళ్ళు ఇంకొకళ్ళ పార్టీకి ఓట్లేసినా అవి మనవి కాదు. నువ్వు ఎవడి పొలం కౌలుకు తీసుకొని సేద్యం చేసినా కానీ ఆ పంట అయిపోయినాక నువ్వు వచ్చేయాల్సింది. ఆ పొలం ఆడిదే, ఆ పొలం మంద కాదు. నువ్వు ఎంత బాగు చేసినా ఆ పొలం మంద కాదు. అట్లాగే నువ్వు ఎన్నాళ్ళు ఆ పార్టీలో జెండాలు మోసిన జెండా కూలీవే నువ్వు. నిన్ను జెండా కూలీగానే చూస్తారు. నువ్వు ఆ పార్టీని వదిలేసి పక్కకు రావాల్సిందే. అవి మీ పార్టీలు కాదు. ఉన్నటువంటి రెండు సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి సంఘాలైనా లేదా మేధావులైనా విద్యావంతులైనా ఈ సమాజంలో ఉన్నటువంటి ఈ వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డలని ఓటు చైతన్యం చేయండి. అదే సందర్భంలో ఎవరైతే ఉన్నారో మీరు కూడా ఓటు వేసేటప్పుడు ఒకసారి ఆలోచించుకొని ఓటేయండి. ఓటుని అమ్ముకొని ఓటేయకండి. ఓటు అనేది అమ్మతో సమానం. అలాంటి అమ్మని అమ్ముకొని ఓటు వేయడం వల్లనే ఇలాంటి పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి. వరుస సంఘటనలు మన మీద జరుగుతున్నాయి, వరుస దాడులు జరుగుతున్నాయి. దాడులు జరుగుతున్నా కానీ మన ఎమ్మెల్యేలు కానీ, మన ఎంపీలు కానీ, మన మంత్రులు కానీ ఒక మాట మాట్లాడుకోకుండా శిలాశాసనాల్లాగా, శిలా ఫలకాల్లాగా, శిలలులాగా అలాగే ఉండిపోయారు.
నేనైతే నూటికి నూరు శాతం ఒక మాట చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందించాలని, ఈ సంఘటన మీద చర్యలు తీసుకోవాలని, చర్యలు తీసుకోకపోతే మాత్రం మా నిజం మీడియా వెంటాడుతుందని, ఖచ్చితంగా అవసరమైతే ఆ గ్రామానికి అష్ట కష్టాలు పడైనా వెళ్ళి కూడా గ్రౌండ్ రిపోర్ట్ ఇవ్వడానికి కూడా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ నిజాలను మాత్రమే చెప్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.